మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో గల మొబైల్ షాప్ అసోసియేషన్ ఏర్పాటులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఘట్కేసర్ municipal chairperson Mulli Pavani Jangaiah Yadav, CI Parashuram, 7 vice chairman Palugula Madhavareddy, BRS party అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గౌడ్. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బండారు ఆంజనేయులు గౌడ్, కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు బొక్క సంజీవరెడ్డి, నాయకులు అన్ను సిరాజ్, కృపనిధి, పల్లి విజయ్ గౌడ్, అనుభయ్, ఘట్కేసర్ మొబైల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని గల Shiva, vice president Nagaraju, general secretary Lakshman, Lakshminarayana, joint secretary Rafiuddin, treasurer SK Kaleem మరియు అడ్వైజర్ శ్రీనివాస్, యూనియన్ సభ్యులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
గా మొబైల్ యూనియన్ పెట్టుకున్నందుకు వాళ్ళకు శుభాకాంక్షలు చెప్తున్నాము. ఈరోజు మీరు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు, అలాగే వైస్ చైర్మన్ గారు, అలాగే మాతో పాటు పార్టీ అధ్యక్షుడు బండారు సీనన్న గారు, అలాగే మా నూతనంగా వచ్చిన సిఐ సార్ పరశురాం సార్ గారికి, నాతో పాటు పాలక వర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇది మొబైల్ షాప్ అనేది కూడా మన ఘట్కేసర్లో మున్సిపాలిటీ కాకముందు కూడా ఒక 4-5 షాపులు మాత్రమే ఉండేది. ఇలా మున్సిపాలిటీ అయిన తర్వాత ఒక 25 నుంచి 30 షాపుల దాకా ఏర్పడడం జరిగింది. వాస్తవానికి ప్రతి ఒక్కరికి కూడా మొబైల్ అనేది చాలా ఇంపార్టెంట్. కడుపుకు అన్నం లేకున్నా కానీ మొబైల్ మాత్రం కావాల్సి పొద్దున్న లేస్తే రాత్రి 1 గంట దాకా ప్రతి ఒక్కరు కూడా నెట్లో కానీ మొబైల్ అనే బిజినెస్లు జరుగుతున్నాయి. ఎడ్యుకేషన్ కూడా ఈరోజు ఇంటర్మీడియట్ కూడా ఇంజనీరింగ్ కూడా మొబైల్ అనే అంతా కూడా మొబైల్లో జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఎవరైతే ఇప్పుడు షాప్ పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి మొబైల్స్ ఇవ్వాలి మన ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలకు కూడా. ఏది కూడా డూప్లికేట్ కాకుండా మంచి వస్తువు ఇస్తే కూడా ఆ షాపు కూడా ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక్కసారి బ్లేమ్ అయినామనుకో ఆ షాప్ దగ్గరకు ఎవరు కూడా పోరు. అదొక్కటి మీరు గ్రహించుకొని డబ్బు అనేది సంపాదించడానికి టైం పడుతుంది. షాప్ పెట్టగానే డబ్బులు వస్తాయి అనుకోవడంలో పొరపాటు. దానికి శ్రమ కష్టపడితే నీ పబ్లిసిటీ కరెక్ట్ ఉంటే నీ దగ్గరికి ఆటోమేటిక్ నీ షాప్ అనేది రన్ అవుతుంది. కాబట్టి మనం తెచ్చే వస్తువు ఏ మొబైల్ అయినా సరే యాప్
మొబైల్ అసోసియేషన్ వారు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఇచ్చేసిన మన చైర్మన్ మురళీ పవన్ గారికి, అదేవిధంగా సిఐ పరశురామ్ గారికి, మా పార్టీ ప్రెసిడెంట్ బండారు సీనన్న గారికి, మా కౌన్సిలర్ బండారు ఆంజనేయులు గారికి, బ్రాండ్ అంబాసిడర్ శ్రీరాజ్ గారికి, కోఆప్షన్లు పల్లె విజయ్ గారికి, అన్నుబాయ్ గారికి, మరి ఇక్కడ ఇచ్చేసిన వేదిక మీద ఉన్న అందరు అన్నదమ్ములందరికీ నా యొక్క ప్రత్యేక నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొబైల్ షాపులు ఇంతకుముందు మన ఘట్కేసర్లో ఒకటో రెండో ఉంటే మనం కోటికి వెళ్ళి చెప్పాలి కదా, టూ బజార్ వెళ్ళి అక్కడ ఏ సర్వీస్ రిపేర్ కావాలంటే అంత దూరం వెళ్తే అక్కడ కరెక్ట్ అవుతుందో లేదో తెలియదు. కానీ ఆడ మన గ్యారెంటీ లేకుండా ఉండే ఎవరో నమ్మని వ్యక్తుల దగ్గరికి వెళ్ళేదానికంటే మన ఘట్కేసర్ లోకల్ ఉన్న దగ్గరికి వెళ్ళి అది చేయించుకుంటే మీరు నాణ్యతమైన సర్వీస్ ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఘట్కేసర్ ఇక్కడే చేసుకుంటే బాగుంటుందని నా కోరిక. దాంట్లో కూడా మీరు కూడా ఇది రిపేర్ చేసినప్పుడు ఏదో చిన్న వస్తువు అయితే పెద్ద వస్తువు మన మెకానిక్ షాప్లలో వస్తాం. ఏదో ప్లగ్ పోయిందంటే వాడు 200 600 వేసి 1000 రూపాయలు వేసి అట్లా మోసం చేయకుండా ఘట్కేసర్ ప్రజలకు అన్ని విధాల నాణ్యతమైన సరుకును అందించి దానికి మంచి సెల్ ఫోన్ అందిస్తే చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మీరు అసోసియేషన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. దీనికి మీకు ఏ సమస్యలు ఉన్నా మా తరపు నుంచి కానీ, మా మున్సిపల్ తరపు నుంచి కానీ, మా ప్రత్యేక పర్సనల్ కానీ ఏదున్నా కానీ మేము ఎన్ని వేళలా మీకు సహకరిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి.
షాప్స్ కూడా విచ్చేసినందుకు చాలా సంతోషం. మీరు కూడా మా ఘట్కేసర్ ప్రజలకు ఎల్లప్పుడూ కూడా మీరు మీ సహాయ సహకారాలు, సేవలు ఎల్లప్పుడూ ఉంటాయని మేము కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చేసుకుంటున్నందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా మొబైల్ షాప్ అందరికి కూడా ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించిన నాతో పాటు పాలు పంచుకుంటున్న సిఐ గారికి, పరశురామ్ గారికి, అలాగే మన పార్టీ అధ్యక్షుడు సీనాన్న గారికి, అలాగే వైస్ చైర్మన్ గారికి, మా గౌరవ కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన సభ్యులందరికీ, ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నా. మొబైల్ అనేది ప్రతి జీవితంలో ఒక భాగం అయిపోయింది. దాన్ని మనం పిల్లలకి ఇవ్వడం వల్ల కొంచెం వాళ్ళకి హెల్త్లు డిఫెక్ట్ అవుతున్నాయి. అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అందరూ తల్లులకు మెయిన్గా చెప్పాల్సింది, మన పనులు అవుతున్నాయి కదా అనేసి ఇస్తున్నారని సార్ చెప్పినట్టు వాళ్ళ మైండ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అదొక్కటి చూసుకోవాలి. అలాగే మొబైల్ షాపులు మనం లోకల్గా తీసుకుంటే వాళ్ళకి ఏది ఏమైనా ఎక్కడో పోయి తీసుకునే బదులు లోకల్లోనే తీసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళే మళ్ళీ 1 ఇయర్ వరకు కూడా ఇక్కడనే దాన్ని చేస్తారు. దాన్ని ఏదైనా ప్రాబ్లం అయినా వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి లోకల్లో ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. మన లోకల్గా ఉన్న మొబైల్స్ అసోసియేషన్ వాళ్ళకి, మొబైల్ షాప్లకు కూడా మనం మన వంతు సహకారం అందించినట్టు అవుతుంది. కాబట్టి ఘట్కేసర్ మున్సిపల్ ప్రజలే కానివ్వండి, మేమందరం కూడా వాళ్ళకి ఎప్పటికీ సహకారం అందిస్తాం, సహాయ సహకారాలు అందిస్తాం. కానీ మన ప్రజలు కూడా మనం ఉన్న మొబైల్ షాపులన్నీ 20-30 అయినట్లే ఇప్పుడు మొబైల్ షాపులు ఇక్కడ ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఎవరు తక్కువ రేట్ ఇస్తుర్రు అక్కడ పోయి కొంటున్నామని కాకుండా ఎవరైతే రీజనబుల్ రేటు అందరు ఒకటి ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు పెట్టుకున్నారు కాబట్టి మీ అసోసియేషన్ ఎవరు తక్కువ ఇచ్చేసి వాళ్ళ దగ్గరికే పోయేటట్టు చేసుకోవడం కాకుండా ప్రతి ఒక్కరు కూడా బతకాలి, అందరు బాగుండాలి.
అనేది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు మీ అసోసియేషన్ నుంచి మీరు ఒకటి ఇచ్చేటట్టు చూసుకోండి. మేము కూడా మున్సిపాలిటీ నుంచి కూడా ట్రేడ్ లైసెన్స్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు షాప్స్ పెట్టుకోవాలి. మామూలుగా అన్ని షాప్స్ పెట్టుకొని వాళ్ళు మున్సిపాలిటీ కూడా సహకరించినట్టు కాదు. ట్రేడ్ లైసెన్స్ తీసుకుంటేనే వాళ్ళు మున్సిపాలిటీకి కూడా సహకరించినట్టు అవుతుంది. మీరు మున్సిపాలిటీకి ట్రేడ్ లైసెన్స్ తీసుకొని పెట్టుకోండి, మీకు కూడా బాగుంటుంది. ఏదైనా జరిగినా.
లక్నో వాళ్ళకి ముందుగా మొబైల్ అసోసియేషన్ ghatkesar వాళ్ళకి కొత్తగా అసోసియేషన్ ఫామ్ అయినందుకు వాళ్ళకు ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి. యాక్చువల్గా మిత్రులు అన్నట్టు మొబైల్ అనేది బాడీలో ఒక పార్ట్ అయిపోయింది. ఇంతకుముందు లాగా లేకుండే, ఇంతకుముందు మాకు అంటే మా చిన్నతనాలు కానీ ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్న చిన్నతనాల వాళ్ళ కానీ ఎప్పుడు కూడా వాళ్ళ మొబైల్ అనేది కొంత స్టేజ్ వచ్చిన దానికి కూడా వాళ్ళ మొబైల్ పరిచయం కూడా లేదు. మీకు కూడా చాలా మందికి లేకుండా ఉండొచ్చు. ప్రజెంట్ ఉన్న సినారియోలో మొబైల్ లేకపోతే మనిషి మనుగడ అనేది సాధ్యం కావట్లేదు. ఆ చిన్న పిల్లోడికైనా కానీ, అంటే స్కూల్ పిల్లోడితో సహా ఎల్కేజీ పిల్లోడు కూడా ఇంటికి పోతే వాడు మొబైల్ ఉంటేనే భోజనం చేస్తున్నాడు తప్పితే మొబైల్ లేకపోతే భోజనం కూడా చేస్తున్నాడు. అంత అడిక్ట్ అయిపోయినాం జనాలు. మేబీ ఆ మొబైల్ ద్వారా కొంత పాజిటివ్ ఉంటుంది, సైమల్టేనియస్గా కొంత నెగిటివ్ ఉంటుంది. మొబైల్ వైబ్రేషన్స్ తోటి చిన్నపిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళ యొక్క బ్రెయిన్ యొక్క కెపాసిటీ మాట్లాడుకునే విధానం కానీ ఆలోచన విధానం కానీ తగ్గిపోతుంది. మేబీ మరి మనకున్న పనుల వల్ల, మనకుండే పెద్దలకు తల్లిదండ్రులకు ఉండే పనుల వల్ల కూడా అరే మొబైల్ ఆయనకి ఇచ్చేస్తే మన పని మనం సాఫీగా చేసుకోవచ్చు అని చెప్పేసి మన ఒక ఫీలింగ్లు ఉంటాం. అలా చేయడం వల్ల వాళ్ళ యొక్క బ్రెయిన్ పర్సంటేజ్ని, వాళ్ళ యొక్క బ్రెయిన్ యొక్క ఆలోచించే విధానాన్ని తగ్గించుకున్న వాళ్ళని తప్పితే వాళ్ళ యొక్క ఫ్యూచర్ డెవలప్మెంట్ మనం ఆలోచించుకొని వాళ్ళకు కొంచెం అవాయిడ్ చేసే ప్రయత్నం చేసుకోగలగాలి. దాన్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కరికి మొబైల్ అవసరం కదా అని చెప్పేసి మనం బేస్ చేసుకొని మన సేల్స్ యొక్క పర్సంటేజ్ పెంచుకోవాలంటే మీరు యొక్క సొసైటీని రాను రాను ఫ్యూచర్లో సొసైటీని తగ్గించి ఉండకూడదు. అంటే మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ను, మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ యొక్క మీ యొక్క విలువను, మీ యొక్క ట్రాన్స్పరెంట్ లాగా వాళ్ళకు మీరు సజెస్ట్ చేయగలిగితే, జెన్యునిటీగా సజెస్ట్ చేయగలిగితే వాళ్ళు 100% వాళ్ళకు 10 మంది చెప్పగలుగుతారు. మీ మీద నమ్మకం ఏర్పడగలాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఘట్కేసర్లో ఎంఆర్ ఆఫీస్ పక్కన ఒక హోటల్ ఉంటుంది. పేరు అందరికి ఐడియా ఉండదు, ఆ పేరు కూడా ఉండదు దానికి. మేబీ నాకు రవి అనుకుంటాను పేరు, రవినా కాకా హోటల్. ఆయనకు పేరు ఉండదు, ఊరు ఉండదు, అసలు డిస్ప్లే బోర్డు ఉండదు, ఎక్కడ ప్రమోషన్స్ ఉండవు. అండ్ 2:30 3 అయ్యేసరికి ఆయన భోజనం అయిపోతుంది. ఆ నుంచి కొన్ని హోటల్స్ అలా తెల్లారి దాకా రాత్రి 12 గంటల దాకా 1 గంట దాకా పెట్టుకున్నాడు, భోజనం అయిపోతుంది. కారణం ఆయన మీద ఉన్న నమ్మకం, పబ్లిక్ ఆయన మీద ఏర్పడిన నమ్మకం. అదే నమ్మకాన్ని కాక మీరు కాక మొబైల్ షాప్ కాక పెట్టుకోగలిగితే జంగన్న గారు చెప్పినట్టు మీరు ఏ మూల చెప్పుకున్నారో మీరు సక్సెస్ అవుతారు. ఆ ట్రాన్స్పరెన్సీ కాక మీ మీద రావాలి కదా. అరే పలానా షాపు పలానా రవి షాప్ కాడికి పోతే మనకు నమ్మకం తగ్గట్టు ఇస్తాడు, వాళ్ళకి ఫర్దర్గా మనం సర్వీస్ చేయగలుగుతాడు, మన ఊళ్ళోడే మనకు తెలిసిన వ్యక్తి అని చెప్పేసి అని చెప్పగలిగాను.
కొత్త అసోసియేషన్ ప్రారంభం జరగబడేది కాబట్టి మనం ఇక్కడ కొత్త చేసిన అసోసియేషన్ రూల్స్ ఫాలో కావాలని మా యొక్క ఒక కండిషన్గా మనం అందరం కలిసి ఒకేలాగా అందరం బిజినెస్ చేసుకోవాలని మనం అందరం ఒకటి అయ్యాము ఇక్కడ అసోసియేషన్లో. ఇంకోటి ఏంటంటే మన దగ్గర రోడ్ల మీద రెంట్స్ కానీ అడ్వాన్స్ కానీ లోకల్ వస్తే చాలా ఎక్కువ చెప్తున్నారు. సో అందరికీ మన లోకల్లకి మన అందరూ వాళ్ళకి అన్నట్టు రెంట్ ఇవ్వాలని మనం కోరుతున్నామండి. ధన్యవాదాలు.
కి విచ్చేసిన ప్రతి ఒక్క పాత్రికేయులకి, మా యూనియన్ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మెయిన్ ఈ రోజు జరిగిన ప్రోగ్రామ్ ఏంటంటే, ఇక్కడ ఉన్న సభ్యులందరూ ఏకమయ్యి బయట నుంచి ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకున్నా కూడా ఇక్కడ వాళ్ళు యూనియన్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంత ముందుకి వేరే నాన్ లోకల్ అంటే I mean particular తెగ గురించి నేను చెప్పలేను. వేరే ప్లేస్ నుంచి ఎవరైనా ఇక్కడ ఈ ఊర్లో షాప్ పెట్టాలన్నా కూడా వాళ్ళు ఈ యూనియన్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వీళ్ళు హోల్సేల్ పెడుతున్నారా లేదంటే రిటైల్ పెడుతున్నారా. ఇంతకుముందు కూడా గతంలో వచ్చిన షాపులు ఎవరైతే హోల్సేల్ పెట్టినారో వాళ్ళు రిటైల్ కూడా చేస్తున్నారు, హోల్సేల్ కూడా చేస్తున్నారు. చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ మొబైల్ షాప్సే కానీ, మొబైల్ షాప్స్లో రిపేర్ చేసిన ఎంప్లాయీసే కానీ వాళ్ళకు నిరుద్యోగ సమస్య ఏర్పడకుండా చూసుకోవాలి. వాళ్ళు ముఖ్యంగా ఏదో జాబ్కి సిటీకి వెళ్ళి ఏదో అవస్థలు పడి 15,000 10,000 రూపాయలకి జాబ్ చేసుకుంటూ ఇబ్బందిగా ఉంటుందని చెప్పి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఇక్కడ షాపు కానీ ఏదైనా రిపేర్ సెంటర్ కానీ చిన్నగా పెట్టుకొని వాళ్ళ జీవనోపాధి వెల్లదీస్తున్నారు. వాళ్ళకి ప్రతి ఏరియా నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క షాప్ వాళ్ళు కానీ సపోర్ట్ ఇస్తే వాళ్ళకు కూడా జీవనోపాధి కానీ వాళ్ళ కుటుంబం కానీ సంతోషంగా ఉండగలుగుతుంది. Thank you అండి.
ఘట్కేసర్ మొబైల్ అసోసియేషన్ ఇది నూతనంగా ప్రారంభించడం జరిగింది. దీనికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, అలాగే మా ఘట్కేసర్ పెద్దలు అండ్ మా యూనియన్ మెంబర్స్ అందరికీ ధన్యవాదం. ఇది రీసెంట్గా స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ఏర్పడుతున్న సమస్యలు, అధిక రెంట్లు అండ్ నిరుద్యోగ సమస్య చాలా పెరగడంతో మేమందరం ఐక్యమయ్యి మిగతా యూనియన్లు లైక్ భువనగిరి కానీ ఉప్పల్ నుంచి కానీ మాకు చాలా సపోర్ట్ దొరికింది. Thank you. మా మిత్రులందరూ కూడా thank you. And ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని కవర్ చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.